కుమార్ రెడ్డి.
వాళ్ళకే ఇప్పురా, నేను ఈ కెమెరా తెచ్చిన. ఇది తీర్చుండరా, రెండు చేతులలో ఉంది. చిన్న పని చేస్తావా? దీన్ని ఇట్ట పట్టుకో చక్కగా. ఎద్దులకు ఎద్దులు కానీ వచ్చేటట్టు పెట్టుకో. ఎద్దులు కానీ వచ్చేటట్టు పట్టుకో.
చివరి కాడి Kpr BULLS Kolagatla Venkata Pranit Kumar Reddy, తరులుపాడు గ్రామ వాస్తవ్యులు. చూసుకోండి, ఇంకా మీరు ఓకే చెప్తే చెప్పేస్తాం.
చిన్న ఇట్టుండు, ఇట్రా పట్టుకో పట్టుకో, చూసే పట్టుకో. నిదానంగా ఎద్దులు కలిసి తిప్పుతాడు.
ఓకేనా? లాస్ట్, ఆ లాస్ట్ లాయరు అక్కడక్కడ ఎవరు? నాయక్ గారు,
ఎద్దులు గిన బెదిరితే కనుక దెంకొని ఉరుకు.
పవన్
పట్టుకో.
2 3.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కొలగోట్ల వెంకట ప్రణీత్ గారు, తల్లువాడ గ్రామం, తల్లుపాడు మండలం, ప్రకాశం జిల్లా వద్ద పోటీలో కొనసాగుతున్నవి.
మొదటి రౌండ్ కంప్లీట్ అయినది. మొదటి రౌండ్ అనగా 200 దూరాన్ని కంప్లీట్ చేసుకొని రెండో రౌండ్కు సిద్ధమవుతున్నారు.
మొదటి రౌండ్ అనగా 200 అడుగుల దూరాన్ని 23 సెకండ్లలో పూర్తి చేసుకొని 1, 2, 3 స్థానాలు వెనుకబడి 6వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నవి.
కోపమా పౌరుషమా రెండు మేళవించి నడుస్తున్నవి.
అది కాదు మమకారం అహంకారం.
రెండు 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 రెండున్నరనగా 2 2 400 అడుగుల దూరాన్ని పూర్తి చేసుకొని మూడో రౌండ్కు సిద్ధమవుతున్నారు.
రెండవ రౌండ్ అనగా 400 అడుగుల దూరాన్ని 1 నిమిషము 10 సెకండ్ల పూర్తి చేసుకొని ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా కొలగోట్ల వెంకట ప్రణీత్ రెడ్డి గారు, తల్లువాడ గ్రామం, తల్లువాడ మండలం, ప్రకాశం జిల్లా వద్ద చిట్ట చివరి జతగా పోటీలో కొనసాగుతున్నవి.
ఆహా, మూడో రౌండ్ కత్తి చేరువలో. 3 రౌండ్లు అనగా 3 2 600 అడుగుల దూరాన్ని కంప్లీట్ చేసుకొని నాలుగో రౌండ్కు సిద్ధమవుతున్నారు.
మూడవ రౌండ్ అనగా 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 53 సెకండ్ల పూర్తి చేసుకొని ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్లు వెనకబడి ఏడవ స్థానంలో కొనసాగుతున్నవి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కొలగోట్ల వెంకట ప్రణీత్ రెడ్డి గారు, తల్లుపాడు గ్రామం, తల్లుపాడు మండలం, ప్రకాశం జిల్లా వద్ద పోటీలో కొనసాగుతున్నవి.
రావాలి రావాలి.
ఏది మంచిదంటే స్పీడ్ రైట్దే బాగా వస్తుంది కదా, రైట్దేనా? రెండు రావటం లేదా?
నాలుగవ రౌండ్కు అతి చేరువలో.
ఒకసారి గమని.
బెదురులో ఉన్నారు.
నాలుగో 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 నాలుగు నాలుగు రౌండ్లు 4 2 800 అడుగుల దూరాన్ని పూర్తి చేసుకొని ఐదో రౌండ్కు సిద్ధమవుతున్నారు.
నాలుగవ రౌండ్ అనగా 800 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 46 సెకండ్లో పూర్తి చేసుకొని ఆరవ స్థానానికి 26 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి.
DNR bulls, DNR bulls.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కొలగోట్ల వెంకట ప్రణీత్ రెడ్డి గారు, తల్లుబాడు గ్రామం, తల్లుబాడు మండలం, ప్రకాశం జిల్లా వద్ద పోటీలు కొనసాగుతున్నవి.
ఆహా, ఐదో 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 రౌండ్ 5 రౌండ్లు 5 2 10.
పోరాటం చెయ్యాలా వెంకట ప్రణీత్ రెడ్డి?
రావాలి రావాలి రావాలి. 6 6 6 ఆరో రౌండ్కి అతి చేరువలో. ఆరో రౌండ్కి అతి చేరువలో. ఆపకండి.
లైన్ టచ్ కావాలా, పూర్తిగా క్రాస్ కావాలా?
6 6 6 6 6 రౌండ్లు పూర్తి చేసుకుని అనగా 6 2 1200 అడుగుల దూరాన్ని పూర్తి చేసుకుని ఏడో రౌండ్ సిద్ధమవుతున్నారు.
ఆరో రౌండ్ అనగా 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 29 సెకండ్లలో పూర్తి చేసుకొని ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 50 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి.
కలగోట్ల వెంకట ప్రణీత్ రెడ్డి గారు, తల్లుబాడు గ్రామం, తర్లుపాడు మండలం, ప్రకాశం జిల్లా వద్ద పోటీలో కొనసాగుతున్నారు.
అదే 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 పరుగు, అదే పరుగు కావాలి, అదే పరుగు. సూపర్ సూపర్ సూపర్. ఏడవ రౌండ్, ఏడవ రౌండ్ అతి చేరువలో. 7 7 7 రౌండ్లు, 7 2 1400 అడుగుల దూరాన్ని పూర్తి చేసుకొని ఎనిమిదో రౌండ్కు సిద్ధమవుతున్నారు.
ఏడవ రౌండ్ అనగా 1400 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకొని ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 56 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కోలగోట్ల వెంకట ప్రణీత్ రెడ్డి గారు, తల్లుబాడు గ్రామం, తర్లుపాడు మండలం, ప్రకాశం జిల్లా వద్ద పోటీలో కొనసాగుతున్నవి.
8 8 8 8 8 అతి చేరువలో 8 8 రౌండ్లు అనగా 8 రౌండ్లు 1600 అడుగుల దూరాన్ని పూర్తి చేసుకొని తొమ్మిదో రౌండ్కు సిద్ధమవుతున్నారు.
రౌండ్ అనగా
9 9 రౌండ్లు, 9 2 1800 అడుగుల దూరాన్ని పూర్తి చేసుకొని
తొమ్మిదో రౌండ్ అనగా 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 33 సెకండ్లలో పూర్తి చేసుకొని ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 53 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి.
10వ రౌండ్కు సిద్ధమవుతున్నారు.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కొలగోట్ల వెంకట ప్రణీత్ రెడ్డి గారు, తల్లుబాడు గ్రామం, తర్లుపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత 11వ జతగా పోటీలో కొనసాగుతున్నవి.
దూరాన్ని పూర్తి చేసుకొని 11వ రౌండ్కు సిద్ధమవుతున్నారు.
10వ రౌండ్ అనగా 2000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 24 సెకండ్లలో పూర్తి చేసుకొని ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 47 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి.
ఆహా, చక్కని ప్రదర్శన. ఆహా, 11 11 11 11 2 పూర్తి చేయుటకు అతి చేరువలో.
లైవ్ కట్ అవుతుంది.
11 రౌండ్లు, 11 2 22, 2200 అడుగుల దూరాన్ని పూర్తి చేసుకుని
2200 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకొని ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 40 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి. అవకాశం ఉందండి మరి పోరాటం చేస్తే
ఆరో బహుమతి అందుబాటులో.
వెంకట ప్రణీత్ రెడ్డి గారు ఏడు మార్చాలా?
13 13 13వ రౌండ్. 13 రౌండ్లు అనగా 13 2 26, 2600 అడుగుల దూరాన్ని 14వ రౌండ్కు.
30 సెకండ్లు. మీరు ఆరవ స్థానం కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళి 30 అడుగుల దూరం లాగితే ఆరవ స్థానం కొనసాగవచ్చు. 40 సెకండ్ల సమయం మాత్రమే.
కర్ర తీసుకోవాలి, కర్ర పెట్టాలి. పాయింట్ టైం టైం
15 సెకండ్లు.
రావాలి రావాలి.
సమయం పూర్తయింది.
సమయం.